హలో అందరికీ, welcome back to our channel. ఇప్పుడు మేమైతే లోటస్ టెంపుల్కి అయితే వచ్చాము. కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఫ్రీ పార్కింగ్ ఏరియా అన్నమాట. మనకి టెంపుల్ ముందు అయితే గజస్తంభం అయితే కనిపిస్తుంది. ఈ లోటస్ టెంపుల్ మరియు కమల్నాథ్ మందిర్ అని కూడా అంటారు. పువ్వు లోపల ఈ టెంపుల్ ఉంటుందన్నమాట. ఈ టెంపుల్లో శివలింగం ఉంటుంది. టెంపుల్ ముందు మనకు రైట్ అండ్ లెఫ్ట్ సైడ్లో రెండు ఏనుగులు అయితే కనిపిస్తాయి. మరియు కలశం రూపంలో రెండు మినీ టెంపుల్స్ అయితే ఉంటాయి. టెంపుల్ ముందు మనకు రైట్ అండ్ లెఫ్ట్ సైడ్లో టూ ట్యాప్స్ అయితే ఉంటాయి. కాళ్ళు కడుక్కొని లోపలికైతే వెళ్ళాలి. ఈ లోటస్ టెంపుల్లో ఉన్న శివలింగం చాలా ప్రత్యేకమైంది. ఈ టెంపుల్ యొక్క హిస్టరీ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తే please do like, share, subscribe my channel. మీకు టెంపుల్ యొక్క వ్యూ చూపిస్తాను చూడండి. టెంపుల్ యొక్క చరిత్ర ఏమిటంటే, పురుషోత్తం అనే భక్తుడికి నర్మదా నది తీరంలో శివలింగం దొరికిందనమాట. శివుడిపై ఏ విధంగానైతే చిహ్నాలు ఉంటాయో అలా ఉంటాయి. త్రినేత్రం, రుద్రాక్షమాల, నాభి, యజ్ఞోపవేదం, ఇవి శివునికి ఏ విధంగా ఉంటాయో శివలింగానికి కూడా అదే విధంగా ఉంటుందన్నమాట. పురుషోత్తం బాయ్ అనే భక్తుడికి నర్మదా నది తీరంలో దొరికింది. మనకి గర్భగుడి చుట్టూ నరసింహస్వామి, సీతారాములు, వినాయకుడు, హనుమాన్ విగ్రహాలు ఏర్పాటు చేశారు. చాలా బాగా కనిపిస్తుంది టెంపుల్ అయితే. చాలా నీట్గా, చాలా ప్రశాంతంగా ఉంది. ఎర్లీ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి వస్తే మనకు ఫ్రీగా అభిషేకం అయితే చేపిస్తారు. మన చేతులతోటే ఫస్ట్ అభిషేకం చేపిస్తారు. తర్వాత అయితే రెండు వందల యాభై అయితే తీసుకుంటారు అభిషేకానికి. టెంపుల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా వచ్చి కంపల్సరీ విజిట్ చేయండి. మేమైతే ఫస్ట్ చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి టెన్ మినిట్స్లో లోటస్ టెంపుల్ అయితే ఉంది దగ్గరలో. టెంపుల్ అయితే చాలా నీట్గా ప్రశాంతంగా ఉంది. మీరు కూడా వచ్చి విజిట్ చేయండి. మనకి ఈ గర్భగుడి చుట్టూ సీతారాములు విగ్రహాలు అయితే చాలా బాగా డిజైన్ చేశారు. చాలా ప్రశాంతంగా ఉంది. టెంపుల్కి రెండు వైపులా రెండు కలశాలు అయితే ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. డిజైనింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంత పెద్ద కలశాలు చూడడం ఇదే ఫస్ట్ టైం. మీరు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? ఈ టెంపుల్లో అయితే మనకు శ్రీకృష్ణుని విగ్రహం అయితే ఉంది. డిజైనింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. గోల్డెన్ కలర్లో కలశాలు అయితే చాలా బాగుంది. టెంపుల్ చూడండి ఫ్రెండ్స్, మనకి కమలం ఆకృతిలో మనకి ఫ్లవర్ షేప్లో ఉండి దాని లోపల టెంపుల్ అయితే ఏర్పాటు చేశారు. ఆ టెంపుల్లో శివలింగం, ఇంకా టెంపుల్ చుట్టుపక్కల విగ్రహాలు అయితే ఏర్పాటు చేశారు. టోటల్ వ్యూ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మనకి టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో గోశాల ఉంది, ఇంకా యజ్ఞశాల కూడా ఉంది. ఇంకా మనకి టెంపుల్లో ఫుడ్ కోర్ట్ కూడా ఏర్పాటు చేశారు. మనకి ఏమైనా కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి నైట్ టెన్ ఓ క్లాక్ వరకు అన్నమాట. నైట్ అయితే వ్యూ చాలా అంటే చాలా బాగుంటుంది.
టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ అంటే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా వచ్చి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనకి ఫుడ్ కోర్ట్ పక్కన అయితే చిన్న పార్క్ కూడా ఏర్పాటు చేశారు. అందులోకి వెళ్ళాలంటే టెన్ రూపీస్ ఛార్జ్ అన్నమాట. మనం ఇక్కడ పైకి ఎక్కి చూడొచ్చు. మనకి టోటల్ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. ఈ లోటస్ టెంపుల్ మరియు కమల్నాథ్ మందిర్ యొక్క విశిష్టత నాకు తెలిసినంత వరకు చిన్నగా నా మాటల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి RaithuBidda puppy vlogs YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా friends, thank you, bye bye.